నమస్తే, welcome to TS Newsroom. నేను మీ tadurisrinivas. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాను భారతదేశం యుద్ధం జరిగిన తర్వాత హిందూసు, హిందూ టెంపుల్స్ ఏ ఏ దేశంలో ఉన్నాయి, వారి కల్చర్ ఏ రకంగా ఉంది, ఏ రకమైన ఇబ్బందులు అక్కడ పడతా ఉన్నారు, భారతదేశం వైపు ఎందుకు చూస్తూ ఉన్నారు, మోడీ ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత భారతదేశం వైపు ఈరోజు బలూచిస్తాన్ కావచ్చు, లేదా సింధు ప్రజలు కావచ్చు, లేదా పఖ్తూన్యా అక్కడ ఏది ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రం కావచ్చు, అదే రకంగా Iran కావచ్చు, అదే రకంగా Iraq కావచ్చు, తుర్కిస్తాన్ కావచ్చు. ఈరోజు అనేక రకాల ప్రాంతాల దగ్గర జరుగుతున్నటువంటి అనేక ఏవైతే ఘోరాలు ఉన్నాయో అవన్నిటి మీద భారతదేశం ఆదుకుంటుంది, UNOలో మాట్లాడుతుంది అని చెప్పి మన వైపు చూస్తూ ఉన్నారు. పర్టికులర్గా హిందూ తెగలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా మన దేశం వైపు ఈ మధ్య ఒక హోప్తో చూస్తూ ఉన్నారు. సో పాకిస్తాన్ ఈ యుద్ధం తర్వాత సో మీకు ఇంకొక ఇలాంటి కథనే Iraq ఏదైతే ఉందో, ఇరాక్లో అక్కడ సిరియా ఒకవైపు, ఏది టర్కీ ఒకవైపు, టర్కీ అంటే తెలుసుగా మొన్న పాకిస్తాన్కు సపోర్ట్ చేసినటువంటి దేశం, వాటి మూడింటి మధ్యలో ఇది నార్థన్ ఇరాక్లో ఒక తెగ ఉంటుంది. ఆ తెగ ఏంటో కాదు, ఆ ఇరాక్లో ఉన్నటువంటి తెగ పేరే వారు ఫైట్ చేస్తున్నటువంటిది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్నటువంటి ఉద్యమం జరుగుతూ ఉంది అక్కడ. దాని పేరే కార్తికిస్తాన్. మీరు అనుకోవచ్చు కార్తికిస్తాన్ అనగానే కార్తిక్ తెలుగు నేమ్ వస్తూ ఉంది. ఎస్, Karthikeya మన Subramanya Swamy, తర్వాత కుమారస్వామి, వీటి అన్నిటి యొక్క రూపాన్ని కర్కిస్తాన్ అనేది కార్తికిస్తాన్ అనేది కావాలనే డిమాండ్ అక్కడ వస్తూ ఉంది. సో ఈ దేశం ఎందుకు ఈ రకమైన చర్చ జరుగుతూ ఉంది, మన సౌత్ ఇండియన్ మూలాలు అక్కడ ఇరాక్లో ఏ రకంగా ఎందుకు బయటపడతా ఉన్నాయి, ఈ కల్చర్కి ఆ కల్చర్కి ఈ ప్రాక్టీస్, మన Hinduism అంటే నథింగ్ బట్ ఏదో ఒక మత గ్రంథంలో ఉండో ఫాలో అవ్వం, లేదా ఒకే గాడ్ అని వేరేవన్నీ కూడా దయ్యాలని ఆ రకంగా మనది ఉండదు. Hinduism అంతా కూడా ప్రాక్టీస్, కర్మ, అది కర్త, వీటన్నిటువంటి ఫలాలు, ఇటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది. అంటే మన కస్టమ్స్ అన్నీ కూడా ప్రాక్టీసు, రిచువల్స్ వీటితో ముడిపడి ఉంటుంది. ఎక్కడ మంచి ఉంటే దాన్ని అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం, రిజిడ్ ఫార్మాట్గా కూడా ఉండదు. సో అటువంటి కల్చరు మరి ఇరాక్లో కూడా ఉంది. అక్కడ ఎక్కడ ఉంది అంటే మన Yazidi అనే తెగల ప్రజలు, యాజిదీస్ అంటారు వాళ్ళని. యాజిదీస్ అనేటువంటి తెగ, ట్రైబ్ సంబంధించినటువంటి తెగ. వాళ్ళు ఏంటంటే heart of the Muslim countries ఎక్కడైతే మరి ఖురానే లేదా ఇస్లామే ఒక దేశంలో, ఇస్లామిక్ దేశాల మధ్యలో ఈ తెగ, మైనార్టీ తెగ ఒకటి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నది. ఏంటి అసలు వారి సమస్య అంటే అక్కడ వాళ్ళ యొక్క ప్రాక్టీస్ కొంత డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ యొక్క దేవుడు వచ్చి వాళ్ళ లాంగ్వేజ్ వచ్చి కుర్దిష్ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నియర్ బై కుర్దిష్ కూడా ఇప్పుడు ఫ్రీడమ్ గురించి కొట్లాడినారు, వారికి ఒక జెండా ఏర్పడ్డది కానీ దేశం ఏర్పడలేదు. ఆ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏంటంటే సింజార్ అనేటటువంటి మౌంటైన్ వ్యాలీలో ఉంటారు. సింజార్ అనే మౌంటైన్ వ్యాలీస్కి వాళ్ళు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఆ మౌంటైన్ వ్యాలీలో ఎందుకు భయం భయంతో గడుపుతూ ఉన్నారు అనేది మీకు చెప్పబోతా ఉన్నాను. ఇదే యాజ్దీస్ అనే తెగ యాక్చువల్గా ఏంటంటే ఇది యూనిక్ బ్లెండ్ అనుకోవచ్చు. ఇది ఒక ఎథనిక్ జాతి. సో ఈ జాతిని Genocide అంటాం కదా మనం, అంటే వీటిని జాతిని జాతిని నిర్మూలించేటటువంటి ప్రయత్నం ISIS అనే ఒక తీవ్రవాద సంస్థ ఈరోజు రూలర్గా మారింది. అది సిరియాలో రూల్ చేస్తూ ఉంది, ఇప్పుడు Iraq కూడా ఎంట్రీ అయింది. వారు ఆ తెగ ISIS యొక్క ఏంటంటే ఈ తెగ పూజించేటటువంటి దేవత నెమలిని పూజిస్తూ ఉంటారు. వారి Lalis అనే ఒక మేజర్ Temple ఉంటుంది. అంటే మనకు తిరుపతి ఎలాగో వాళ్ళకి అక్కడ ఒక Lalis అనే Temple ఉంటుంది. అది మంచి నేచురల్ స్ప్రింగ్ ఏరియాలో ఉంటుంది. అది 4000 ఏండ్ల పురాతనం Temple, ఈరోజు కూడా చెక్కు చెదరకుండా ఉంది. సో అక్కడ వాళ్ళు పూజించేటటువంటి దైవం ఏంటంటే నెమలిని పూజిస్తారు. అక్కడ మిడిల్ ఈస్ట్ ఏషియన్ దేశాలలో నెమలి కనిపించదు మీకు, అక్కడ అంత ఎడారి లేకపోతే గుట్టలు వ్యాలీస్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రమే ఉండేటటువంటి నెమలిని అక్కడ పూజించడం ఏంటి అని అనుకోవచ్చు. అక్కడ ఈ మధ్యకాలంలో ఆ Lalis అనే టెంపుల్లో ఒక ఫోటోగ్రాఫ్ కూడా పెట్టినారు. అంటే ఒక చీర కట్టుకున్నటువంటి తెలుగు యువతి, ఈ Sinjal అంటారు కదా మనం, ఏదైతే పూజ ఒక ఇత్తడి బ్రాంజ్ మెటీరియల్ మీద నెమలి ఆకారంతో నూనె కొవ్వొత్తి వదిలించేటటువంటి దీపారాధన చేసేటటువంటి దేవుని గుళ్ళల్లో ఆ రకమైనటువంటి వెలుగును ఇచ్చేటటువంటి ఒక ఫైర్ని అక్కడ ఏర్పాటు చేస్తారు. సో ఆ దాన్ని పూజిస్తారు, దాని మీద నెమలి ఉంటుంది. అక్కడ ఒక పిక్చర్ కూడా ఈ లేడీ ఆ దీపాన్ని ముట్టిస్తున్నట్టుగా ఒక ఫోటోగ్రాఫ్ ఉంటుంది. దాన్ని కూడా సందర్శిస్తూ ఉంటారు చాలా భక్తిభావంతో. సో అది చూసిన తర్వాత మన వాళ్ళు ఇండియాలో కూడా Karthikeya లేదా Subramanya Swamy అవి తెగనే ఒకప్పుడు అక్కడికి వలసపోయినారు, Iran నుండి, ఆ రకంగా ఆఫ్ఘనిస్తాన్ Iran నుండి Iraq పోయి సెటిల్ అయినారు అనేది ఒక కథనం ఉంది. దాన్ని మళ్ళీ మనం లేటర్గా చెప్పుకుందాం. అయితే ఈ తెగ ఏంటంటే ఈరోజు ఈ ప్రీ ఇస్లామిక్ తెగ, అంటే ఇస్లామిక్ ఎప్పుడొచ్చింది, ఓ 1500 ఏళ్ళు 1300 ఏళ్ళు అని అంటూ ఉంటారు. సో దానికన్నా ముందే 4000 ఏళ్ళ కిందనే ఇది Temple ఉందంటే ఇంకా దానికన్నా ముందు ఇది ఎప్పుడు ఈ జాతి ఉద్భవించింది, వారి ప్రాక్టీస్ అప్పటి నుంచే ఉందనేది ప్రజల యొక్క నమ్మకం. అయితే వీళ్ళ యొక్క Peacock యాంజిల్ని ఏంటంటే 7 రకాలైనటువంటి యాంజిల్స్ని పూజిస్తారు. అంటే Peacock లాంటి ఏంజల్స్ ఒక 7 ఉంటారు.
ఈ ఏడుగురు Peacock ఏంజల్స్ని వీళ్ళు పూజిస్తారు. అయితే అక్కడ ఇస్లామిక్ వాళ్ళకి ఏంటంటే ఇదొక దయ్యంని పూజించేటటువంటి తెగ అని చెప్పి వీళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటారు. ఈ తెగని ఇస్లామైజేషన్ అంటే వాళ్ళ మతంలోకి మారమని ఒత్తిడి చేస్తారు. ఏ రకంగా ఉంటుందంటే వాళ్ళది ISIS తీవ్రవాదులు వీరి మీద అటాక్ చేసి మగవాళ్ళని అబ్డక్ట్ చేస్తారు. ఇప్పటికీ ఒక 7-8 వేల 10,000 మందిని వాళ్ళు కిడ్నాప్ చేసేసినారు, చంపేసినారు క్రూరంగా, వాళ్ళ కుటుంబ సభ్యుల ముందు కూడా చంపేస్తారు. అదే రకంగా అది ఉంటుంది కదా వాళ్ళ జిహాదులో ఏది మొండంని తలని వేరు చేయడం అనేది ఆ రకంగా చేస్తూ ఉంటారు. అదే రకంగా మహిళల్ని పిల్లల్నేమో కిడ్నాప్ చేసేస్తారు. ఆ మహిళల్ని తీసుకుపోయి ఏంటంటే సెక్స్ స్లేవర్స్గా మారుస్తారు. సో అమ్ముకుంటారు కూడా. సో ఆ రకంగా వాళ్ళకి ఆ సెక్స్ స్లేవర్స్గా మార్చి వారు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని మైగ్రేట్ చేసి వాళ్ళ బలవంత పెట్టి రిపీటెడ్ రేప్ చేసి వాళ్ళని ఆ మతంలోకి మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి క్రూరమైనటువంటి Genocide అక్కడ జరుగుతూ ఉంది. సో అంత క్రూరం అంటే అసలు మామూలుగా ఉండదు. వాళ్ళు వీళ్ళందరూ కూడా తట్టుకోలేక అక్కడ Sinjal అనే పర్వత శ్రేణుల పైపు వీళ్ళు అందరూ కూడా వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళి అక్కడ దాచుకుంటే డీహైడ్రేషన్కి నీళ్లు దొరకవు, తిండి దొరకదు. ఆ గుట్టలలో దాచుకొని ఆ రకంగా కొన్ని రోజులు రోజులు బ్రతికినటువంటి సంఘటన. సో ఆ రకంగా ఇదొక రకమైనటువంటి ఈ జాతి అనుభవిస్తున్నటువంటి బాధ. వీరి యొక్క నేను ఇంతకుముందే చెప్పినట్టు ఇది యూనిక్ బ్లెండ్. వీళ్ళు ఎందుకు ఈ మత ఆచారాలు Hinduism, జొరాస్ట్రియనిజం, మెస్పటానిజం లేదా ఇస్లామిజం అన్ని కలగలుపుగా ఉంటాయి. సూఫీని ఆధారితంగా కూడా ఉంటుంది. ఈ కల్చర్ ఎందుకు ఇంత మిక్స్డ్ యూనిక్ ఒక ఫ్యాబ్రిక్గా మారింది అని అంటే ఈ ఇస్లామిక్ దాడులను తట్టుకోలేక కొంతమేరకు ఇస్లామైజేషన్ చేసుకోవడం, వీరి మతాచారాలనేమో సీక్రెట్గా ప్రాక్టీస్ చేయడం. ఆ తర్వాత ఈ రకంగా వాళ్ళు చేస్తూ చేస్తూ వాళ్ళ దేవుడు ఏమంటారంటే తావ్సే మెలెక్ అనే ఒక Peacock యాంజల్ని వాళ్ళు పూజిస్తూ ఉంటారు. నేను చెప్పాను కదా, వీళ్ళేమో గాడ్ అంటారు, వాళ్ళు ఇస్లామిక్ ISIS ఏమో వీళ్ళు దయ్యాన్ని పూజించేటటువంటి వాళ్ళు, వీళ్ళని చంపేయాలని వాళ్ళు అంటుంటారు. అయితే ఇది సెంచరీస్ నుంచి ఒక మిస్అండర్స్టాండ్ జరుగుతూ ఉంది. ఆ మిస్రిప్రజెంటేషన్ వల్ల వీళ్ళని ఏ రకంగా కూడా జనజీవన స్రవంతిలోకి రాకుండా వాళ్ళు ఇస్లామైజేషన్ పీపుల్ వాళ్ళు ఆపుతూ ఉంటారు. బట్ వీళ్ళు మాత్రం పాపం ఎన్ని బాధల కోర్చైనా చనిపోయినా వాళ్ళ యొక్క ప్రాక్టీస్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికీ కాపాడుకున్నారు. అదే Lalis Temple అనే ఒక సేక్రెడ్ వ్యాలీ. ఈ Lalis టెంపుల్ని వీళ్ళు సందర్శించడం జీవితంలో ఒక్కసారైనా, మక్కాకు ఎట్లయితే ముస్లిమ్స్ అని భావిస్తూ ఉంటారో జీవితంలో ఒక్కసారైనా మనం కాశీకి చార్ధామ్ యాత్ర చేయాలని మనం హిందువులం ఎట్లయితే అనుకుంటామో Yazidis కూడా Lalis టెంపుల్కి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలనేది వారు ఆ రకంగా చేస్తూ ఉంటారు. దాన్ని Iraq లో, నార్థన్ Iraq లో దీన్ని నైన్వే ప్రావిన్స్ అని కూడా అంటారు వాళ్ళు దాన్ని. సో ఆ రకంగా అక్కడికి వెళ్ళి మరి ఏం చేస్తారు ఈ భక్తులు అంటే ఆ Temple ప్రెమిసెస్ ఎన్ని ఎకరాలు ఉందో అంత దూరం కూడా వాళ్ళు చెప్పులు వేసుకొని తిరగరు. బయటనే చెప్పులు ఇప్పేసి చెప్పులు బేర్ ఫుట్తోనే అక్కడ నడవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. Lalis టెంపుల్లో ఇది వాళ్ళ యొక్క మత ఆచార గురువు. నేను చెప్పాను కదా, ముస్లిమ్స్ వాళ్ళ మీద దండయాత్ర కొనసాగించి ముస్లిం మతానికి మారమని వాళ్ళు ఫోర్స్ చేస్తున్న దశలో ఈయన సూఫీ మిస్టిక్ అనేది ఒక రిఫార్మ్ చేసేటటువంటి యజీదిజంని, మనం Hinduism ముస్లిమిజం అంటాం కదా, యజీదిజంని వాళ్ళు కొంత కల్చర్ని సూఫీ కల్చర్గా మార్చిన ఆయన పేరే షేక్ ఆది ఐబిఎన్ ముసాఫిర్ అని. ఆయనది 12th సెంచరీలో ఆయన ఉన్నాడు. ఆయన అక్కడ సమాధి ఉంది, దాన్ని దర్శించడానికి వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు. సో ఆ అతిపెద్ద పిలిగ్రిమేజ్కి న్యూ ఇయర్ కూడా చేస్తూ ఉంటారు. సో న్యూ ఇయర్ అప్పుడు మాత్రం అందరూ అక్కడికి వెళ్ళి వేలాది మంది అక్కడ వెళ్ళి ఇది చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్కి అదొక చిహ్నం, అదే ఆ ప్లేస్. అయితే ఇది Genocide ఎందుకు అంటా ఉన్నానంటే, ఇది ఆగస్టు 3, 2014లో ఒక సంఘటన జరిగింది. పాపం వారి మీద ISIS తీవ్రవాదులు మూకుమ్మడిగా వాళ్ళకు సిరియా వాళ్ళు టేక్ ఓవర్ చేయగానే, Iraq టేక్ ఓవర్ చేయగానే వచ్చేసి మొత్తం వీళ్ళ మీద దాడి చేసి వాళ్ళని చంపేస్తూ ఉంటే వీళ్ళందరూ ఒక సింజార్ అనే మౌంటైన్కి ఎక్కి అక్కడ దాచుకున్నారు. దాదాపుగా నేను చెప్పినాను కదా, 7,000 మంది మగవారిని చేసినారు, 6,000 మందిని సెక్స్ స్లేవర్గా మార్చినారు మహిళల్ని. వాళ్ళు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు తప్పించుకొని బయటికి జనజీవన స్రవంతికి వస్తే వాళ్ళని యుఎన్ మరి రెస్క్యూ టీం కొంత మేరకు చేస్తూ ఉంది ఈ మధ్య కాలంలో. సో ఎక్కువ కూడా ఉమెన్స్ వీళ్ళ బారిన పడ్డారు. అదే రకంగా ఈ మాస్ గ్రేవ్స్ కూడా అక్కడే వెళ్ళినాయి. ఈ సింజారు గుట్టలలో తవ్వితే ఒకే దగ్గర వందల మంది శవాలు గుట్టలు గుట్టలుగా సామూహిక ఇది పాతిపెట్టడం జరుగుతుంది కదా, క్రిమేషన్. ఆ యార్డు కూడా బయటపడ్డది ఈ మధ్యకాలంలో. అదే రకంగా మీకు ఇదన్నిటి మీద పోరాటం చేసినటువంటి ఒక వీర వనిత నదియా మురాద్ అని, ఆమెకి Nobel prize కూడా విన్నర్ అయింది 2018లో. 2014లో ఈ సంఘటన జరిగింది. ఆమెను ఒక 4 ఏళ్లలోనే తప్పించుకుంది పాపం ఒక ముగ్గురు లేడీస్తోని. సో ఆ రకంగా తప్పించుకున్న ఆవిడ Nobel prize ఎందుకు వచ్చిందంటే, ఈ అబ్డక్టెడ్ ఉమెన్ ఎవరైతే ఈ రకమైన బాధలకు గురైందో వాళ్ళందరినీ విడిపించే బాధ్యత తీసుకొని ఆమె ఒక NGO organisation ఒక Doctor మద్దతుతో నడిపిస్తూ ఉంది. సో ఆ రకంగా సెక్సువల్ స్లేవరీ ఇంకా నేనే లాస్ట్ అవ్వాలి, మళ్ళీ ఇంకెవ్వరు దీనికి గురి కాకూడదు అని ఆమె UNOలో స్పీచ్ కూడా ఇస్తే దానికి మరి ఆమెకు నోబెల్ పీస్ ప్రైజ్ కూడా రావడం జరిగింది.